యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికి నా వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతిని బైబిల్లో నుంచి మనం ఆలోచించటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఎన్నో విషయాలను బైబిల్ గ్రంథంలో మనకు రాయించాడు. ఎన్నో విషయాలు, ఒకటి కాదు రెండు కాదు. మనము బ్రతకవలసిన విధానము, మనము జీవించవలసిన విధానము, దైవత్వములో మనము నిలబడిన తర్వాత మనం పాటించవలసిన విధానము కూడా దేవుడు మనకి రాయించాడు. అందులో ప్రాముఖ్యమైన సందర్భాన్ని రోజు మనం ఆలోచిద్దాం. ప్రాముఖ్యమైన సందర్భం అది ఏంటంటే ప్రియులారా, స్త్రీలకు సంబంధించిన విషయం, ప్రత్యేకంగా స్త్రీలకు సంబంధించిన విషయం. ఆ స్త్రీలకు సంబంధించిన విషయం ఏంటి అంటే మీరు ఏమో అనుకోవచ్చు, అదేమి కాదు. ఓకే, స్త్రీ తాను ఉండవలసిన విధానము, స్త్రీ తాను పాటించవలసిన విధానము, స్త్రీ సంఘములో ఎలా ఉండాలి, స్త్రీ సంఘములో ఏ విధంగా ఉండాలి అని కొన్ని సందర్భాలను మనం బైబిల్లో నుంచి మనం ఆలోచిద్దాం. ఎందుకంటే ఈరోజు సంఘములో స్త్రీది చాలా ఒక గొప్ప పాత్ర. సమాజములో, సంఘములో, కుటుంబములో, అన్ని ప్లేసెస్లో, అన్ని స్థలాల్లో స్త్రీకి ఒక ప్రాముఖ్యమైన పాత్ర ఉంది. మరి ఆ ప్రాముఖ్యమైన పాత్రను స్త్రీ ఏ విధంగా దాన్ని పోషిస్తుంది అన్న సంగతిని ఈరోజు మనం ఆలోచిద్దాం. ఎందుకంటే బైబిల్లో మనకి చాలా విషయాలు, బైబిల్ మనకి చాలా విషయాలు నేర్పింది. చాలా విషయాలు నేర్పినా అందులో కొన్ని కొన్ని విషయాలను మనము పట్టించుకోకుండా, పాటించుకోకుండా, పాటించకుండా, పట్టించుకోకుండా మనం అన్ని ఈజీగా కొట్టిపాడేస్తాం. బైబుల్ చెప్పినా, బైబుల్ మనకి బోధించినా, బైబుల్ మనకి నేర్పించిన వాటిపైన మనకి ఎక్కువగా ధ్యాస ఉండదు. ఎందుకు ధ్యాస ఉండదు అంటే ప్రియులారా, ఆ విషయాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోవటం లేదు కాబట్టి. ముఖ్యంగా స్త్రీలైన స్త్రీమూర్తులు, తల్లులు, ఎందరో చెల్లులు, ఎందరో అక్కలు. దయచేసి ఎందరో తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు చాలా జాగ్రత్తగా మీరు వినాలి, చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇందులో వాక్యము చెప్పేవాళ్ళు స్త్రీలు ఉన్నారు, ప్రార్థన చేసే స్త్రీలు ఉన్నారు, పాటలు పాడే స్త్రీలు ఉన్నారు, స్టేజ్ల మీదెక్కి కూడా పాటలు పాడే స్త్రీలు ఉన్నారు, స్టేజ్ల మీదెక్కి వాక్యం చెప్పే స్త్రీలు ఉన్నారు, స్టేజ్ల మీదెక్కి ఏమంటే నిలబడి వాక్యాన్ని చదివే స్త్రీలు కూడా ఉన్నారు. ఇదంతా మనకు బాగా తెలుసు. కానీ పాట పాడుతున్నప్పుడు, వాక్యము చదువుతున్నప్పుడు, వాక్యాన్ని చెప్పుతున్నప్పుడు, ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఒకటి మర్చిపోతుంటారు ప్రియులారా. ఏంటి అంటే ముసుగు వేసుకోవటం.
ముసుగు వేసుకోవటం. ఎందుకంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే దాని గురించి పెద్దగా ప్రత్యేకత ఇవ్వరు. కొన్ని చర్చుల్లో చాలా కట్టుబాటుగా పాటిస్తారు, ఖచ్చితంగా స్త్రీ ఖచ్చితంగా ముసుగేసుకోవాలి అని కొన్ని కట్టుబాటుగా పాటిస్తుంటే, మరికొన్ని చర్చెస్లో ఏం చేస్తారంటే దాన్ని ఎగతాళి చేస్తారు. ఎగతాళి చేస్తారంటే స్త్రీలు ఎగతాళి చేస్తారు, దాన్ని అసలు దాని గురించి అస్సలు పట్టించుకోరు. ఏమిటి ఇది బైబులు దీని గురించి ఏం మాట్లాడుతుంది అని మనం ఆలోచించాలి. ఎందుకంటే నేను ఏదో నాకు ఇష్టం వచ్చినట్లు నేను చెప్పటం, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు వినటం అది పద్ధతి కాదు. ఓకే, బైబుల్లో దేవుడు ఏమంటున్నాడో దాన్ని మనం ఆలోచించాలి, పాటించాలి కూడా. ఎందుకంటే దేవుడు ఏది చెప్పినా మనుషులు మేలు గురించి, మనుషులు మంచి కోరి దేవుడు చెప్తుంటాడు. మనుషుల మంచి కోరి దేవుడు చెప్తున్నప్పుడు దేవుని మాటల్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, కొట్టివేయకూడదు. మరి ఈరోజు చాలా మంది స్త్రీలు, స్త్రీ తల్లులు నిజంగా బైబిల్లో ఉంటున్న మాటలు ఎంతవరకు అర్థమయ్యాయో నాకైతే తెలియదు. కానీ ఏమిటి మరి బైబుల్ చేత పట్టుకొని బైబులు చదువుతున్నప్పుడు కానీ, బైబులు నేర్పుతున్నప్పుడు కానీ, ఎక్కడ చూసినా కూడా నేను చాలా పెద్ద పెద్ద సింగర్స్ను కూడా చూస్తుంటాను పాటలు పాడేటప్పుడు. అంటే మంచి మంచి పాటలు పాడుతుంటారు, కానీ దేవుడు చెప్పిన విధానాన్ని మాత్రము పాటించటం లేదు. స్టేజీల మీద ఎక్కి పాటలు పాడుతుంటారు, స్టేజీల మీద ఎక్కి వాక్యాన్ని చెప్తుంటారు, కానీ దేవుడు చెప్పింది మాత్రం పాటించటం లేదు. నువ్వెంత చెప్పినా, నువ్వు ఎంత పెద్ద స్టేజ్ ఎక్కినా, ఎంత అనర్గళంగా మాట్లాడినా దేవుడు చెప్పింది నువ్వు పాటించకపోతే ఏం లాభం చెప్పు? అంటే సమాజానికి చూపించేది ఒకటి, నువ్వు చేసేది ఒకటా? అందుకే నువ్వు ఏ స్టేజ్ ఎక్కే స్టేజ్ ఎక్కుతున్నప్పుడు నువ్వు చూసుకోవలసింది ఒకటే ఒకటే, నువ్వు పాట పాడుతున్నప్పుడు చూసుకోవలసింది ఒకటే ఒకటే, నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు నువ్వు చూసుకోవలసింది ఒకటే ఒకటే, నా తల మీద ముసుకుందా లేదా, తల మీద ముసుకుందా లేదా అని నువ్వు ఖచ్చితంగా చూసుకోవాలి. అలా చూసుకోకపోతే అలా చూసుకోకపోతే నీ తలని అవమానించినట్లు అని బైబిల్ చెప్తుంది. జాగ్రత్త, నీ తలని అవమానించినట్లు. ఒకవేళ నీ తలని అవమానిస్తున్నావు అంటే ఇంకా నీవు ఏ స్థాయిలోకి ఎదిగావో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి ప్రియులారా. అందుకే బైబిల్లో నుంచి కొన్ని వచనాలను మనము ఆ ఆలోచిద్దాం. అసలు ఆ బైబిల్ మనకి ఏం చెప్పింది అని చూస్తే, పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని రాస్తున్నాడు.
పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని రాస్తూ మొదటి ఉత్తరములో అక్కడ ఉంటున్న కొరింథీ సంఘములో ఉంటున్న స్త్రీలకి, ప్రత్యేకంగా స్త్రీలకి ఏమని హెచ్చరించాడో బైబిల్లో మనం చదువుకుందాం. ఎందుకంటే నేను రాసుకొచ్చింది కాదు, నీవు రాసుకొచ్చింది కాదు, దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాయించి ఇచ్చిన వాక్యాన్ని అసలు మనం ఎలా చదువుకుంటున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము, ఏ విధంగా పాటిస్తున్నాము అన్నదే మనకు అర్థం కావాలి ప్రియులారా. ఓకే, మనం ఆలోచిద్దాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. బైబిల్ ఉన్న వాళ్ళు తీయాలి, చదవాలి. ఎందుకంటే ఇది తరచుగా మన దగ్గర జరుగుతున్న పొరపాటు. మన స్త్రీల్లో, మన కుటుంబంలో, మన సంఘంలో, ఏంటి మన సభల్లో జరుగుతున్న పొరపాటు ఏంటంటే ఒక్క స్త్రీ కూడా ముసుగు వేసుకోదు, ఒక్క స్త్రీ కూడా ముసుగు వేసుకోదు. ఐదో వచనం ఏమనుంది బైబిల్లో చదువుకుందాం. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరుచును. చూసారా ఎంత మంచి మాట. పౌలు గారు సంఘానికి ఒక పద్ధతిని నేర్పిస్తున్నాడు. పౌలు గారు కొరింథీ సంఘములో ఒక పద్ధతిని, ఒక క్రమాన్ని ప్రవేశపెడుతున్నాడు. ఏంటి అంటే అది ముసుగు. ఎందుకు ముసుగు అవసరమైంది? దానివల్ల ఉపయోగం ఏంటి? దానివల్ల ఎవరికి ఇబ్బంది? దానివల్ల ఏంటి ప్రమాదం అనుకుంటున్నారా? తల అనగానే ప్రియులరా ఏమంటే స్త్రీ స్త్రీకున్న ముసుగు ఎలాంటిదంటే ఎలాంటిదంటే పౌలు గారు మనకి ఏదో చెప్పబోతున్నాడని అర్థం. ఊరికే రాయడు కదా. పౌలు గారికి పని పాట లేకైతే ఈ మాట రాయటం లేదు కదా. కొరింథీ సంఘంలో ఏదో జరగరానిది జరిగింది, జరగరానిది జరిగింది. అందుకే ఈ మాటని నొక్కి మరి రాస్తున్నాడు పౌలు గారు. ఏమని రాస్తున్నాడు అంటే, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరుచును. ఎలానగా అది ఆమె క్షౌరము చేయ చేయబడినట్లుగానే ఉండును. ఎలానగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్లుగానే ఉండును. నువ్వెందుకు ముసుగు వేసుకోవాలి? నువ్వెందుకు ముసుగు వేసుకోవాలి? ఎప్పుడెప్పుడు వేసుకోవాలంట? ఏ స్త్రీ ముసుగు వేసుకొనక ప్రార్థన చేస్తున్నప్పుడు. చూసారా, చాలా సంఘాలలో ప్రార్థన చేస్తుంటారు కానీ ఏ స్త్రీ తల మీద ముసుగుండదు, ఏ స్త్రీ తల మీద ముసుగుండదు. చాలామంది మంచి మంచి ప్రసంగాలు చెప్తుంటారు, మంచి మంచి వాక్యాలు చెప్తుంటారు, నిలబడి స్టేజ్ మీద అనర్గళంగా మాట్లాడుతుంటారు. కానీ ఏది ఏది వేసుకోరు? ముసుగేసుకోరు. అలా ముసుగు వేసుకోకపోతే, ఒకవేళ నీకు అలవాటు లేకపోతే ఒక పెద్ద దుప్పటతో తెచ్చి తల కట్టుకోవాలి ఇంకంతే.
ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని క్రమాలు పాటిస్తున్న నీవు, ఇన్ని పాటలు పాడుతున్న నీవు, ఇంత వాక్యము చెప్తున్న నీవు కనీసం ముసుగు వేసుకోలేకపోతున్నావంటే నువ్వేం వాక్యం నేర్చుకున్నావు, నీవేం ఇతరులకు బోధిస్తున్నావు, నీవేం పాట పాడుతున్నావు, నీ పాట దేవుడు ఏం యాక్సెప్ట్ చేస్తాడు? దేవుడు రాయించిన దాన్ని పాటించకుండా, దేవుడు చెప్పిన దాన్ని పాటించకుండా నీకు ఇష్టానుసారంగా నువ్వు పాటిస్తే, నీకు ఇష్టానుసారంగా నువ్వు వాడుకుంటే దేవుడు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు నీ పాటని? ఏమంటున్నాడు? ఏ స్త్రీ ముసుగు వేసుకుని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కింద ఆరో వచనంలో ఏమంటున్నాడు? ఏ స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకోవలెను. నీకు ముసుగేసుకోవటం అంతగా ఇబ్బందిగా ఉంటే, నీకు ముసుగేసుకోవటం అంతగా బాధగా ఉంటే నువ్వేం చేయాలంట? శుభ్రంగా కటింగ్ చేయించుకోవాలంట. శుభ్రంగా కటింగ్ చేయించుకో. ఎందుకు మాటి మాటికి ముసుగు వేసుకోవటం, మాటి మాటికి ముసుగు వేసుకునేది మర్చిపోతున్నావు అంటే శుభ్రంగా తల కటింగ్ చేయించుకో, హెయిర్ కటింగ్ చేయించుకో. ఏంటి బైబిల్ చెప్తుంది కదా, ఏదో ఒక పద్ధతిని మనకు నేర్పిస్తుంది కదా. ఒక పద్ధతిని నేర్పిస్తున్నప్పుడు, ఒక పద్ధతిని పాటించమని చెప్తున్నప్పుడు ఈరోజు మన సంఘాలలో ఏ స్త్రీ ఎందుకు పాటించటం లేదు చెప్పండి? ముసుగేసుకుంటే ఏమన్నా మన బరువు మన పరువు తగ్గిపోతుందా? ముసుగు వేసుకోకపోతే మన పరువు ఏమన్నా పెరిగిపోతుందా? జాగ్రత్త ఆలోచించండి ప్రియులారా. దేవుడు రాయించిన మాటల్ని ఈరోజు మనం కొన్ని కొన్ని లెక్క చేయకుండా వెళుతున్నాం. ఏదో భక్తి అంటూ, భయం అంటూ, ఏదో నాకే భక్తి ఉన్నట్లుగా అని మనం ముందుకెళ్తున్నాం చూసారా? అందులో మనం ఎన్నిటిలో ఫెయిల్ అయిపోతున్నాం, ఎన్నిటిలో ఎన్నిటిలో ఫెయిల్ అయిపోతున్నాం మనం. కత్తిరించుకొనుటకై కత్తిరించుకునే వాళ్ళు కత్తిరించుకొనుటైనను క్షౌరము చేయించుకొనుటకైనను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకునవలెను. ఒకవేళ నీ తల కట్టించు నీ కటింగ్ చేయించుకోవటం నీకు అవమానమైతే, ఏమండి, ఒకవేళ నీ తల నీ తల వెంట్రుకలు కట్టించుకో కత్తిరించుకోవటం, కటింగ్ చేయించుకోవటం నీకు అవమానం అయితే ఖచ్చితంగా నువ్వేం చేయాలి? ముసుగు వేసుకోవాలి. ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి. ఒకవేళ ముసుగు వేసుకోకుండా నువ్వు వాక్యాన్ని చెప్పినా, ముసుగు వేసుకోకుండా నువ్వు పాట పాడినా, ముసుగు వేసుకోకుండా సంఘములో కూర్చున్నా, నీ తలని ఏం చేస్తున్నట్లు? నీవు అవమానపరుస్తున్నట్లు, అవమానపరుస్తున్నట్లు.
పురుషుడైతే ఏమండి, కింద ఏడవ వచనం, పురుషుడైతే దేవుని పోలికయు మహిమై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషునికి మహిమై ఉన్నది, అందుకే స్త్రీ ముసుగు వేసుకోవాలి. అందుకే స్త్రీ ముసుగు వేసుకోవాలి. ఎందుకు ముసుగు వేసుకోవాలి అంటే స్త్రీ పురుషునికి మహిమ అయి ఉన్నది, మహిమ అయి ఉన్నది. కింద ఎనిమిదో వచనం, ఎలానగా స్త్రీ పురుషు నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుంచి కలగలేదు. ఎలానగా స్త్రీ పురుషుని నుండి కలిగిననే కలిగినే గాని పురుషుడు స్త్రీ నుంచి కలగలేదు. ఎక్కడ ఎక్కడ ఈ మాట మనం వెళ్ళిపోవాలి? ఈ మాట మనకి ఎక్కడ గుర్తుకొస్తుంది తెలుసా? ఆదాములో నుంచి అవ్వని దేవుడు తీశాడు. ఆదాములో నుంచి అవ్వని తీశాడు. తన ఎముకలలో ఎముక, మాంసములో మాంసము, నరును నుండి తీయబడిన నారి అని పిలువబడ్డది స్త్రీ. నారి అని పిలువబడ్డది. అలాగని స్త్రీని తక్కువ అంచనా వేయకూడదు. బైబిల్ కూడా స్త్రీని ఎప్పుడు తక్కువ అంచనా వేయలేదు. స్త్రీ స్త్రీ అన్నిటి విషయంలో ముందున్నది, కానీ ముసుగు విషయములో మాత్రము పట్టించుకోవటం లేదు ప్రియులారా. ముసుగు విషయంలో మాత్రం స్త్రీ ఎందుకు పట్టించుకోవటం లేదు? దాని గురించి సంఘ పెద్దలు కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఎందుకు కాపరి కూడా మౌనంగా ఉంటున్నాడు? కాపరి మౌనంగా ఉంటున్నాడు అంటే దాని గురించి అంతగా అవగాహన లేదని, సంఘ పెద్దలు మౌనంగా ఉంటున్నారంటే దాని గురించి అంతగా అవగాహన లేదని, అయిన వాళ్ళు వచ్చి కూర్చున్న వాళ్ళు కూడా చూస్తూ ఊరుకున్నారంటే దాని గురించి పెద్దగా పట్టించుకోవటం లేదని. ఏమండి, ప్రార్థన చేయటానికి తల వంచగానే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ముసుగు వేసుకోవాలి, ముసుగు వేసుకోవాలి. ముసుగు వేసుకోకుండా ప్రార్థనకి నువ్వు నిలబడ్డావనుకో, నీ తలని అవమానపరిచినట్లు. మరియు స్త్రీ పురుషును పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. తొమ్మిదవ వచనం ఏముంటుంది బైబిలు? మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. స్త్రీ ఎవరి గురించి ఉందంత? స్త్రీ ఎవరి గురించి ఉంది? పురుషుని గురించే ఉంది, పురుషుడు గురించే ఉంది, పురుషుడు గురించే ఉంది. కాబట్టి స్త్రీకి స్త్రీకి శిరస్సు ఎవరు తెలుసా? స్త్రీకి శిరస్సు ఎవరు అంటే పురుషుడు. స్త్రీకి శిరస్సు ఎవరంటే పురుషుడు. స్త్రీకి శిరస్సు అంటే తల. స్త్రీకి తల ఎవరు అంటే పురుషుడు. ఇప్పుడు నీ పురుషుణ్ణి అవమానపరుస్తున్నావు, ఏది వేసుకోకుండా? ముసుగు వేసుకోకుండా. ముసుగు వేసుకోకుండా నీ పురుషుణ్ణి అవమానపరుస్తున్నావు.
ఒకసారి ఆలోచించండి ప్రియులారా. అదే కొరింథీ రాసిన పత్రిక, కొరింథీలు రాసిన పత్రిక కొరింథీలు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయ పదకొండవ అధ్యాయం, మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనములో మరొక మంచి మాటని మనం చదువుకుందాం. పదమూడవ వచనం పదమూడవ వచనంలో చదువుకుందాం. ఒక మంచి మాటని బైబిల్లో దేవుడు రాయించాడు. మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు వేసుకోలేని దై దేవుని ప్రార్థించుట తగునా? ఒకవేళ స్త్రీ ముసుగు వేసుకోకుండా స్త్రీ ముసుగు వేసుకోకుండా ప్రార్థించుట తగునా? ప్రశ్న వేశాడు. ప్రార్థించచ్చా? స్త్రీ ముసుగు వేసుకోకుండా ప్రార్థించొచ్చా? స్త్రీ ముసుగు వేసుకోకుండా పాట పాడచ్చా? స్త్రీ ముసుగు వేసుకోకుండా వాక్యం చెప్పచ్చా? నో, చెప్పకూడదు, పాడకూడదు. ఒకవేళ నీకు ముసుగు వేసుకోవటం నీకు ఇష్టం లేకపోతే, ముసుగు వేసుకోవటం నీకు ఇష్టము లేకపోతే దేవుడు ఆప్షన్ కూడా ఇచ్చాడు. అలానే దేవుడు ఏంటి, జాలి కలిగినోడు కదా, దయ కలిగినోడు కదా, పాపం ఎంత కఠినంగా మరి ఉంటే ఎక్కడ మనుషులు ఎక్కడ స్త్రీలు బాధపడతారేమో అని దేవుడు ఆప్షన్ కూడా ఇచ్చాడంట. ఒకవేళ నీవు ముసుగేసుకోవటం నీ వల్ల కాకపోతే ఏం చేయమంటున్నాడు? కటింగ్ చేసుకో, శుభ్రంగా క్షౌరం చేసేసుకో, గుండు గేయించుకోసుకో, గుండు గేయించుకో, చిన్నగా కటింగ్ చేసేసుకో, బేబీ కటింగ్ చేసుకో. అలా అని తల ముసుగు వేసుకోకుండా నీవు చేయకూడదు అంటున్నాడు. ఏమని? మీలో మీరే యోచించుకోండి, మీలే మీలో మీరే యోచించుకోండి. పౌలు గారు ఏమంటున్నాడు? మీలో మీరే యోచించుకోండి. స్త్రీ ముసుగు లేనిదే దేవుని ప్రార్థించుట తగునా? ముసుగు లేనిదే స్త్రీ ప్రార్థించుట తగునా? పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావం సిద్ధముగా మీకు తోచును గదా. స్త్రీ తల వెంట్రుకలు పెంచు పెంచుటగా స్త్రీ తల వెంట్రుకలు పెంచుకుంటే పెంచుకుంటుంది, కానీ తల వెంట్రుకలు పెంచుకున్న తర్వాత గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకున్నట ఆమెకు ఘనము. స్త్రీ తల వెంట్రుకలు పెంచుకుంటే స్త్రీకి ఘనము, అదే పురుషుడు తల వెంట్రుకలు పెంచుకుంటే అవమానం. ఏమంటే చూడండి, అదే స్త్రీ తల వెంట్రుకలు పెంచుకుంటే స్త్రీకి ఘనము, అదే పురుషుడు తల వెంట్రుకలు పెంచుకుంటే పురుషుడికి అవమానం.
పురుషుడికి అవమానం. అందుకే పురుషుడు తల వెంట్రుకలు పెంచుకోకూడదు. ఈరోజు చూడండి, కామన్ అయిపోయింది, కామన్ అయిపోయింది. ఎక్కడ చూడండి, స్త్రీలేమో బేబీ కటింగ్ చేయించుకుంటున్నారు, పురుషులేమో ఆడవాళ్ళ పెద్ద పెద్ద ఏంటి ఎంటికలు వదులుతున్నారు. ఈరోజు వెనక నుంచి చూస్తున్నప్పుడు వెనక నుంచి చూస్తున్నప్పుడు అసలు ఈ స్త్రీయేనా పురుషుడేనా కన్ఫ్యూజ్ అయిపోతుంటాం చాలా మంది. అసలు స్త్రీయా పురుషుడా కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. ఒకప్పుడు పెద్దగా వెంట్రుకలు ఉన్నాయి అంటే స్త్రీ అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అంతగా చెప్పలేం. ఎందుకంటే పురుషులు కూడా పెద్ద పెద్ద ఎంట్రుకలు పెట్టుకుంటున్నారు, జుట్లు వేసుకుంటున్నారు, ఏంటి జొళ్ళు వేసుకుంటున్నారు. స్త్రీ చేయవలసిన కార్యక్రమాలు పురుషుడు చేస్తున్నాడు ఈరోజు. ఎంత నీచాతి నీచంగా దిగజారిపోయింది ఈరోజు. ఏమైనా చెప్పటానికి వెళ్తే ఫ్యాషన్ అంటున్నాడు. ఫ్యాషన్ ఏంట్రా ఫ్యాషను? చర్చిలోకి వచ్చి నువ్వు ఫ్యాషన్ చేయటానికి వచ్చావా? చర్చిలో వస్తున్నావు, తల దించుకొని ప్రార్థన చేస్తున్నావు అంటే అది ఫ్యాషన్ కాదు. దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు. ఆలోచించండి ప్రియులారా, దేవుడు ఇంత చక్కటి మాటలు మనకు రాయించినా కూడా వాటిని ఇంకా మనం పట్టించుకోలేకపోతున్నామంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు మనకు రాయించిన గ్రంథములో మాటలు ఎన్నిసార్లు చదువుకున్నా మనం ఎందుకు పట్టించుకోవటం లేదు, ఎందుకు పాటించటం లేదు? స్త్రీ ముసుగు వేసుకోవాలి. ఏమండి, చాలా మంది చాలా సభల్లో మాట్లాడుతూ పెద్ద పెద్ద స్పీకర్లుగా ఎదుగుతూ, ఏమండి పెద్ద పెద్ద వాక్కుపదేశకులుగా ఎదుగుతున్న వాళ్ళే స్టేజ్ మీద చెప్తున్నప్పుడు, స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు ముసుగు లేకుండా వాక్యాన్ని చెప్తున్నారు అంటే తల తలని ఆల్రెడీ అవమానపరిచారని అర్థం. తన తలని ఆల్రెడీ అవమానపరిచారని అర్థం. ఏమండి, సంఘములో కూడా ఎంతో మంది స్త్రీలు ముసుగు వేసుకోకుండా పాట పాడుతుంటారు, తల తలని అవమానపరుస్తూ పాడుతుంటారు. ఏమండి, మన బజార్లో మన భర్తని ఎవరైనా అవమానపరిస్తే తట్టుకుంటామా మనం? తట్టుకోలేము. ఎవరైనా మన భర్తని అవమానపరిస్తే మనం తట్టుకోలేనప్పుడు ఇండైరెక్ట్గా నువ్వు ముసుగు వేసుకోకుండా నువ్వు అవమానపరుస్తున్నావు కదా, ముసుగు వేసుకోకుండా అవమానపరుస్తున్నావు. ఇది బైబుల్ బోధ. సమాజంలో నీ భర్తని అవమానపరిస్తే నువ్వు తట్టుకోలేవు, అది బహిరంగ బోధ. ఇది బైబుల్ బోధ. నీ నీ పురుషుడు నువ్వు గౌరవిస్తున్నా గౌరవించాలి అంటే, నీ పురుషుని నువ్వు గౌరవిస్తున్నావు అంటే ముందు ముసుగేసుకోవాలి.